నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా. అశోక్ తేజ. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వేడుక జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తండోపతండాలుగా పాల్గొన్నారు. కా పార్టీ ఇక్కడ జెండా ఆవిష్కరణ జరిగింది. విజయోత్సవంగా చాలా సంతోషంగా హ్యాపీగా చేసుకున్నాం. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, ప్రజలు కూడా అంతే హ్యాపీగా ఉన్నారు. ఈ రోజు నుండి సిక్స్ గ్యారంటీ స్కీమ్ అనేది అమలు అమలు చేయడం జరుగుతుంది. గతంలో నా రెండు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. మిగతా ఈ రోజు నుండి ప్రజల్లో అప్లికేషన్ తీసుకొని వచ్చే నెల ఈ నెల ఆరో తారీఖు వరకు అప్లికేషన్ తీసుకొని వాళ్ళు ఆ స్కీమ్ సంబంధించిన బెనిఫిట్స్ పొందవచ్చు. ఒకటి రైతు భరోసా, గృహజ్యోతి, రైతు చేయూత, ఇవి ఇంప్లిమెంట్ కాబోతున్నాయి.
అయితే ఇప్పుడు దరఖాస్తులు
గతం గతంలో మా రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టినటువంటి చారిత్రాత్మకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలు లబ్ధి పొంది దాని ద్వారా ప్రజలు ఎంతో అభివృద్ధి చెంది, అంటే కింది స్థాయి నుండి మధ్య తరగతి ఎగువ స్థాయి వరకు అభివృద్ధిలోకి వచ్చి ఈరోజు బ్రహ్మాండమైన మంచి పరిస్థితి పొజిషన్లో ఉన్నారు. అంటే ప్రజల యొక్క తలసరి ఆదాయం అనేది పెరిగింది. ఇప్పుడు ప్రజలు ఏమనుకున్నారు, గతంలోనే ఇంత మంచి పనులు చేసి మమ్మల్ని ఈ విధంగా మా జీవన ప్రమాణ స్థాయి పెంచారు కాంగ్రెస్ పార్టీ. ఈ సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ ద్వారా మరింత ముందుకెళ్తాం. దానివల్ల ఎగ్జాంపుల్ గృహలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళ రెండు వేల ఐదు వందలు వచ్చేసరికి ఎంత సంతోషపడుతుంది. ఇప్పుడు రైతు బంధు రైతు బంధు పథకం ఉంది. ఇప్పుడు ఇది కౌలు రైతులకు కౌలు రైతులు గతంలో బెనిఫిట్ పొందలే, కానీ ఇప్పుడు ఈ రైతు రైతు చేయూత ఉంది కదా, ఆ చేయూత కింద వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు గతంలో రాలే. ఇప్పుడు రైతులే కాకుండా కౌలు రైతులు అంటే రైతు కార్మికులు కూడా లబ్ధి పొందబోతున్నారు. దానివల్ల చాలా హ్యాపీ అయ్యారు. గతంలో ధన మోతవారు రైతులు వాళ్ళు మాత్రం బెనిఫిట్ పొందారు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు. కానీ ఇప్పుడు సన్నకారు రైతులు, ఆ తర్వాత కౌలు రైతులు వీళ్ళంతా బెనిఫిట్ పొందుతున్నారు పన్నెండు వేల రూపాయలు. ఎంత హ్యాపీ, గతంలో చేయలేదు. ఇది మేము చేస్తున్నాం.
మరి ఇప్పుడు ఏవైతే దరఖాస్తులు ఇస్తున్నారు ప్రజలు, మరి మీరు దరఖాస్తులు తీసుకుంటున్నారు సరే, మరి ఇప్పుడు వంద వంద రోజుల సమయం మాత్రమే ఉంది.
ప్రతి
అంటే ఈ లోపే మీరు అన్ని చేస్తా అని చెప్పారు. మరి వంద రోజుల్లోనే ఇప్పుడు ఇచ్చినటువంటి దరఖాస్తుల పరిస్థితి ఇదంతా కూడా సమస్యలు తీరిపోతాయి వంద రోజుల్లో?
గతంలో రెండు ఇంప్లిమెంట్ చేసాం కదా, ఏమైనా సమస్యలు వచ్చాయా? రాలేదు.
అంటే ఇప్పుడు వేల మంది దరఖాస్తులు పెట్టుకుంటున్నారు, మరి వీళ్ళది వంద రోజుల్లో అంటే కంప్లీట్ చేస్తారా అని అడుగుతున్నా.
తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ రెండు సక్సెస్ఫుల్గా జరిగినాయి. ఈ మిగతా నాలుగు స్కీమ్లు కూడా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంటేషన్ జరుగుతాయి. ఇందులో చిన్న చిన్న లొసుగులు ఏమైనా ఉంటే అవి సర్ది సర్ది సరి చేస్తాం.
మరి ఇప్పుడు తెలంగాణ నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేయబోతున్నారని విన్నాము, మరి వార్తలు వస్తూనే ఉన్నాయి.
అవును, మెదక్ నుండి సోనియా గాంధీ గారు పోటీ చేయబోతున్నారు.
మరి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
తెలంగాణలో మెదక్ నుండి సోనియా గాంధీ పోటీ చేయబోతున్నారు. మీరు మోడీ గారి గురించి మాట్లాడారు కదా, కాంగ్రెస్ పార్టీ మాకు సంబంధం లేదండి. కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఇందిరాగాంధీ బలిదానం చేసింది, రాజీవ్ గాంధీ బలిదానం చేసింది, సోనియా గాంధీ అయితే ప్రధానమంత్రి పదవి వదులుకున్నది. ఇంత త్యాగం ఎవరు చేస్తారని ఒక్కరోజు ప్రధానమంత్రి అయితే చాలు అనుకునే వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో మేధావులు. అటువంటిది ప్రధానమంత్రి పదవి వదులుకొని మన్మోహన్ సింగ్ సార్ ఇప్పుడు ప్రధానమంత్రి చేసిన గొప్ప మహిళ, మా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవత సోనియా సోనియా గాంధీ, దేవతతో సమానం మాకు. మనకు మా తెలంగాణలో ఒకటి ఉంది, మన సాయం చేసిన వాళ్ళని ఎప్పుడు దేవత కింద చూస్తాం. మాకు తెలంగాణ ప్రజలందరికీ సోనియా గాంధీ దేవత. ఎప్పటికీ తెలంగాణ ప్రజలు సోనియా గాంధీని మర్చిపోరు. మెదక్ నుండి సోనియా గాంధీ పోటీ చేయబోతున్నారు కదా, అత్యధిక మెజారిటీతో, ఎవరు ఊహించలేంత మెజారిటీతో సోనియా గాంధీని తెలంగాణ ప్రజలు గెలిపించబోతున్నారు. సోనియా ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుండి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ప్రజలందరూ వన్ సైడ్గా ఓటేస్తారని మేము భావిస్తున్నాం. మేమందరం పెద్ద ఎత్తున ప్రచారం చేసి మా సోనియా గాంధీ అత్యధిక మెజారిటీతో సో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి గెలిపిస్తామని హామీస్తున్నాం.
మరి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఎట్లా ఏ విధంగా సిద్ధంగా ఉండబోతున్నారు, ఎట్లా స్టాండ్ తీసుకోబోతున్నారు?
ఎస్, ఇప్పుడు సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి బ్రహ్మాండంగా మేము నా ఈ నాలుగు నెలల లోపల ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దీని యొక్క రిజల్టే మాకు పార్లమెంట్ ఎలక్షన్లో కనిపిస్తుంది.
సో <laughs> మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. ఆరు గ్యారెంటీల గురించి అయితే మొత్తం వంద రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు.
ఎగ్జాంపుల్ అంటే ఎగ్జాంపుల్ గృహజ్యోతి ఉంది, రెండు వందల యూనిట్లు దాటితే కట్టుకోలేని పరిస్థితులు ఎంతో మంది ఉన్నారు.
అదేవిధంగా ప్రజావాణి దగ్గర
వాళ్ళందరికీ ఇప్పుడు ఫ్రీ. ఎంత హ్యాపీ అమ్మా. గృహజ్యోతి రెండు వేల ఐదు వందల రూపాయలు, చేయూత నాలుగు వేల రూపాయలు, రైతు కార్మికులకు పన్నెండు వేల రూపాయలకి ఎంత హ్యాపీ అమ్మా. పండగ దావత్ చేసుకోవాల్సిందే కాంగ్రెస్ పార్టీ వచ్చిందని నేను చెప్పడం కాదు, ప్రజలకు వెళ్ళి అడగండి.
మరి మీ మీద బు- బురద
ప్రతి డివిజన్లో ఈరోజు అప్లికేషన్ తీసుకున్నారు, వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారు అంటే అంత సంతోషపడుతున్నారు.
మరి మీ మీద బురద చల్లే వాళ్ళకి ఏం చెప్తారు? మీ మీద బుర్ర కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లే వాళ్ళకి ఏం చెప్తారు?
ప్రతిపక్షాలకు ఇప్పుడు బలమైన ప్రతిపక్షం ఉందండి. అధికార అధికార పార్టీకి సహకరించాలి. ఈ అధికార పార్టీ చేసేదని సలహాలు ఇవ్వాలి, తీసుకుంటాం మేము. అది బాధ్యతాయుతమైన ప్రతిపక్షం అంటారు. ప్రతిదీ మంచి పని చేశాను వేలెత్తి చూపించి ఆ వంకలు పెడితే అది కరెక్ట్ కాదు. అది టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల రైతు బంధు పెద్ద ఫ్రాడ్ అండి. అది అందులో ఉన్న ఇప్పుడు అన్నారు కదా ప్రతిపక్షాలు ఎత్తి చూపిస్తారని, మేము దాన్ని సవరణ చేసి రైతు బంధు పథకం అనేది, రైతు బంధు అంటే సన్నకారుల రైతులు ఉద్దేశించిన ఉద్దేశించి పెట్టిన పథకం. అందులో నిజంగా సరి అయిన లబ్ధిదారులకు బెనిఫిట్ పోలేదు. ఎవరికి పడితే అలాగే ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు మోతబారు రైతులకు అయింది. కానీ ఇప్పుడు బోధబ రైతులకి, సన్నకారు రైతులకి, రైతు కార్మికుల కార్మికులకి పన్నెండు వేల రూపాయలు అంటే వాళ్ళతో సరి దాదాపు సరిసమైనటువంటి బెనిఫిట్ రైతు కూలీలు కూడా పొందబోతున్నారు. రైతు కూలీలు అంటే ఎవరు? ఎవరమ్మా? మనం కౌలు రైతులు వాళ్ళేగా, వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు. ఇంకెక్కడ లోపం? ప్రతిపక్షాలు ఎక్కడ మమ్మల్ని వేలెత్తి చూపిస్తారు చెప్పండి, చెప్పండి, నేను దానికి సమాధానం చెప్తా.
ఈ రైతు బంధు రైతు బంధు గురించి ఏం చెప్తారు? రైతు బంధు
రైతు బంధు గతంలో ఫ్రాడ్, ధనవంతులకే మొదటి రైతులకే బెనిఫిట్ పొందుతారు. ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు అది కరెక్ట్ కాదు కదా. ముప్పై ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు బంధు అవసరమా? టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. ఎవరికి రైతు బంధు? రైతు బంధు ఎవరికి? ఎవరైతే రైతులు బయట నుండి అప్పు తీసుకొని, బ్యాంకుల నుండి అప్పు తీసుకొని కట్టలేని పరిస్థితి ఉంటే అటువంటి రైతులకు ఆపన్న హస్తం కింద ఒక బంధువుగా, ఒక అన్నగా, ఒక తండ్రిలాగా రైతు భరోసా పథకం ఈ కాంగ్రెస్ పార్టీ ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. అలాంటి వాళ్ళు తాము చేసిన అప్పులు మేము ఇచ్చిన రైతు చే రైతు బంధు ద్వారా అప్పులు తీర్చుకుంటారని ఆ ఉద్దేశంతో ఈ పథకం ప్రవేశపెట్టింది. ఇప్పుడు లేదు, అప్పుడు గతంలో ఉన్న తప్పు ఉంది, ఇప్పుడు ఆ తప్పు మేము సరి చేసినాం మా కాంగ్రెస్ పార్టీ.
రుణమాఫీ గురించి ఏం చెప్తారు? రుణమాఫీ ఎప్పట్లో?
రుణ రుణమాఫీ కూడా గతంలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుందండి. ఇంకా నెక్స్ట్
ఈ మరి నామినేటెడ్ పోస్టుల గురించి ఏం చెప్తారు? మరి అదే విధంగా ఇప్పుడు రెండు లక్షల
రైట్ రైట్ ఓ పాయింట్, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అమ్మా. ఇది మా రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా బలహీన వర్గాల వారికి కొద్దిగా బాధపడే విధంగా ఎమ్మెల్యే టికెట్లు తక్కువ ఇవ్వడం జరిగింది. కానీ నేను మా రేవంత్ రెడ్డి గారిని సమర్థిస్తున్నాను. ఎందుకంటే మా బలహీన వర్గాలలో కాస్త ఆర్థిక బలం తక్కువ కాబట్టి వాళ్ళకు ఎక్కువ టికెట్లు ఇస్తే గెలవరనే ఉద్దేశంతో గెలవరనే ఉద్దేశంతో గత గత అసెంబ్లీ ఎలక్షన్లో కూడా బీసీలకు టికెట్లు ఇస్తే వాళ్ళు గెలవలే. నిజంగా నేను కూడా బీసీనే, కానీ గెలవలేని పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పేసి అధికార అధికారమే లక్ష్యంగా, అధికారం గెలిపే లక్ష్యంగా రేవంత్ రేవంత్ రెడ్డి గారు టికెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అధికారంలో రావడం జరిగింది. కానీ ఇప్పుడు నామినేట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో గతంలో రేవంత్ మా రేవ మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలహీన వర్గాల వరకు టికెట్లు ఇస్తే గెలవారనే ఉద్దేశంతో ఇవ్వలేదు. ఇప్పుడు మాత్రం నామినే నామినేట్ పోస్టులు ఆర్థిక బలం అవసరం లేదు, పని చేసినటువంటి ప్రతి కార్యకర్తకి, చిన్న చిన్న స్థాయి సెకండ్ స్థాయి లీడర్లకి అందరికి కూడా అటువంటి వాళ్ళకి నామినేట్ పోస్టు డైరెక్ట్ చైర్మన్లు కానీ, డైరెక్టర్ కానీ, మెంబర్ మెంబర్లు కానీ ఇవన్నీ ఇచ్చి వాళ్ళని బలహీన వర్గాల వారిని ఎస్సీ ఎస్టీ వర్గాలని సంతోషపరుస్తారని నేను మా ముఖ్యమంత్రి సంతోషపరచాలని మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నా.
రెండు లక్షల పోస్టుల రెండు లక్షల పోస్టుల భర్తీ
ఆయన అది చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రెండు లక్షల పోస్టుల భర్తీ ఎప్పట్లో చేయనున్నారు?
టైం పడుతుందమ్మా, ఇప్పుడే కదా అధికారంలోకి వచ్చి నెల కూడా పూర్తి కాదు, ఇంకా కొద్దిగా సమయం పడుతుంది. తప్పకుండా ప్రజల్ని చెప్పుకుంటాం, కొద్ది సమయం కావాలమ్మా.
కానీ అడిగే వాళ్ళకి మీరు సమాధానం చెప్పాలి కదా.
ఇప్పుడు సూర్యుడు సూర్యుడు ఉదయించగానే మధ్యలోకి రాలేడుగా టైం పడుతుంది. సూర్యుడు ఉదయించగా టైం పట్టినప్పుడు మాకు ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ కూడా టైం పడుతుందమ్మా.
Right sir, thank you so much.